Hello everyone, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులు పిండి లేకుండా ఒకసారి విధంగా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైం ఆఫీస్కి వెళ్ళే లేడీస్కి హడావుడిలో ఏం చేయాలనేది తోచదు కదా. ఒక్కసారి ఇన్స్టెంట్గా ఈ విధంగా ప్రిపేర్ చేస్తారంటే చాలా బాగుంటాయి. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి కొన్ని వాటర్ని వేసుకొని ఇందులో ఒక 2 కప్పుల వరకు మరమరాలని వేసుకోవాలి. మరమరాలని ఒకసారి ఈ విధంగా ముంచి మరమరాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఒక 2 మినిట్స్ వరకు ఉంచాలి. ఈ విధంగా ఉంచిన తర్వాత మరమరాల్లో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తాన్ని కూడా పిండేసేసుకొని ఈ విధంగా పిండిన మరమరాలని వేరొక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. మరమరాల్లో అస్సలు వాటర్ అనేది ఉండకూడదండి. వాటర్ ఉంటే కనుక మనం చేసే ఈ వడలు అనేవి పర్ఫెక్ట్గా అయితే రావన్నమాట. At the same time oil కూడా ఎక్కువగా పీల్చేస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకోవాలి. ఇందులో చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 కరివేపాకు రెమ్మలు, చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక 1 స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే మరమరాలను తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక పావు కప్ వరకు బియ్య పిండిని తీసుకోవాలి. ఒక పావు కప్ వరకు శనగపిండిని తీసుకోవాలి. బియ్య పిండిని తీసుకోవడం వల్ల మనం చేసే ఈ వడలు అనేవి పైన చాలా క్రిస్పీగా అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆలుని తీసుకొని ఈ విధంగా పీల్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా చక్కగా లేయర్ లాగా తురుముకోవాలి. మీకు కావాలంటే బంగాళదుంపని మిక్సీ వేసుకొని కూడా తీసుకోవచ్చు. మిక్సీ కనుక వేసుకొని తీసుకున్నట్లయితే మీరు తీసుకున్న బియ్యపిండి, శనగపిండి హాఫ్ హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక 2 స్పూన్ల వరకు పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితే ఈ వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. పెరుగు అనేది ఆప్షనల్ మాత్రమే, నీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. పెరుగు కనుక వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మ్యాష్ చేసుకుంటూ మెత్తగా అయితే కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బంగాళదుంపలు మొత్తం కూడా ఈ మరమరాలకి పట్టేలాగా బాగా అయితే కలుపుకోవాలి. మరమరాలు కూడా మ్యాష్ అయిపోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కలిపేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. రౌండ్ బాల్ లాగా వచ్చింది అంటే మీరు పిండి అయితే కరెక్ట్గా కలిపినట్లే. మీకు కనుక ఇలా రౌండ్ బాల్ లాగా చేయడానికి రావట్లేదు, పిండి లూజ్ అయిపోయింది అనుకుంటే కనుక ఇంకొక 2-3 స్పూన్ల బియ్య పిండిని కానీ లేకపోతే 2-3 స్పూన్ల శనగపిండిని కానీ వేసుకోవచ్చు. సో ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసిన తర్వాత అరచేతిలో ఈ విధంగా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ చేశారంటే కరెక్ట్గా మనకి వడలు అయితే ప్రిపేర్ అయిపోతాయి.
మీకు ఇలా అరచేతిలో పెట్టి వడల్ని చేయడం కొంచెం కష్టంగా ఉంది అనుకోండి, అంటే అలవాటైన వాళ్ళకైతే బాగా వస్తుంది, కొంచెం బిగినర్స్కి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అప్పుడు ఆయిల్ ప్యాకెట్ తీసుకొని ఆయిల్ ప్యాకెట్ మీద ఈ విధంగా ఉండలాగా పెట్టి వేళ్లతో ప్రెస్ చేస్తారంటే చక్కగా మనకి వడలు అయితే ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పుల మరమరాలకి నాకు ఇన్ని వడలైతే వచ్చినాయండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఈ వడలను అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న వడల్ని వన్ బై వన్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. మొత్తాన్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన వడల్ని ఒక టిష్యూ పేపర్లో పెట్టుకున్న ప్లేట్లోకి అయితే తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. టిష్యూ పేపర్లో వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ అనేది పీల్చేస్తుంది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో మిగిలిన వడల్ని కూడా వన్ బై వన్ వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా ఇన్స్టెంట్గా వడల్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేశారంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. సో ఈ విధంగా ప్రిపేర్ అయిపోయిన వడల్ని మీరు వేడివేడిగా టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.